సీఎం రమేష్ గారికి, రవీంద్రనాథ్ గారికి, వాళ్ళకి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రజలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగంటే సీఎం రమేష్ గారిని, రవీంద్రనాథ్ గారిని అభినందించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వము మనకు చేసే అన్యాయం కోసము, ప్రజలు కోసము ఈరోజు ప్రాణాలకి లెక్కబెట్టి ముందుకొచ్చి దీక్ష చేసినందుకు నిజంగంటే మనందరి తరపు నుంచి, ప్రజల తరపు నుంచి వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలు ఇది గుర్తుండిపోయేలాగా వచ్చే తరాలు కూడా గుర్తు పెట్టుకుంటారని కూడా, వాళ్ళు చేసే ఈ దీక్షని గుర్తు పెట్టుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU naidu గారు ఇచ్చిన స్ఫూర్తి ఎట్లా ఉంది అంటే, telugu desam పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమున్నాము అని చెప్పి ఎల్లప్పుడూ కూడా ముందుకొచ్చి మరి ప్రజల కోసము పోరాటాలు చేయడం జరుగుతుంది. ఈరోజు మనందరం కూడా కొన్ని విషయాలు గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏ విధంగా మన రాష్ట్రాన్ని విభజన చేసిందనే సంగతి మర్చిపోకముందే ఈరోజు మళ్ళీ కేంద్ర ప్రభుత్వము మనల్ని అందరినీ రోడ్డు మీదకి లాగినారు. అప్పుడు పార్లమెంటు తలుపులు మూసేసి లోపల ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి తెలియకుండా మరి ఏ విధంగా మనల్ని విభజన చేసినారో మనము ఇంకా గుర్తు పెట్టుకునే ఉన్నాం. ఏ విధంగా ఆ రోజు సమైక్యాంధ్ర కావాలని చెప్పి మనమందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేసి మమ్మల్ని విడగొట్టకండి అని చెప్పి కూడా మనం పోరాటాలు చేయడం జరిగింది. అప్పుడు రోడ్డు మీదకి వచ్చినాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వము విభజన చేసిన తర్వాత బీజేపీ ప్రభుత్వము మరి అప్పుడు ప్రత్యేక హోదా మీకు 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇస్తాము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే విభజన చేసి మీకు అన్యాయం చేసిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మేము హక్కునే చేర్చుకొని మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు మనల్ని నమ్మించి ఈరోజు మనల్ని మోసం చేసింది బీజేపీ ప్రభుత్వము. ఈరోజు మనమందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అంశాలు కూడా, రాష్ట్ర విభజన జరిగినప్పుడు మనకి ఇచ్చిన హామీలు 18 విభజన చట్టంలో ఉన్న 18 అంశాలు కూడా మరి ఏ ఒక్కటైనా కేంద్ర ప్రభుత్వం చేసింది అంటే ఏ ఒక్కటి కూడా పూర్తిగా వాళ్ళు మేము ఈ పని చేశామని చెప్పుకోలేని పరిస్థితి ఈ రోజు బీజేపీ ప్రభుత్వంది.
అంతేకాదు, మొన్న కర్నూలులో కూడా బీజేపీకి సంబంధించిన రాయలసీమ లీడర్లు కూడా రెండో క్యాపిటల్ కర్నూలును చేయాలి, రాయలసీమని మేము ప్రత్యేకంగా చూసుకుంటాము, రాయలసీమకి న్యాయం చేస్తాము అని చెప్పి ఆ రోజు కళ్ళు పోయి మాటలు చెప్పినారు. ఈ రోజు కడప స్టీల్ ప్లాంట్ మేము ఇవ్వమని చెప్పి అదే నోట్లో ఇంచి ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మరి అన్యాయం చేసే విధంగా కూడా ఈరోజు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంకి డిపాజిట్లు కూడా రాకుండా ఏ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినారో మళ్ళీ బీజేపీ కూడా అదే పరిస్థితి వచ్చేలాగా కూడా కనిపిస్తుందని కూడా మీ సందర్భంగా మీరందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ telugu desam పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు ఏ విధంగా ధర్నాలు, దీక్షలు, పోరాటాలు చేస్తున్నారో మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా బయటికి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి జరిగే అన్యాయాన్ని గట్టిగా పోరాటాలు చేస్తే తప్పకుండా మనకి రావాల్సిన ప్రత్యేక హోదా గాని, కడప స్టీల్ ప్లాంట్ కావని అన్ని కూడా మనం తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుందని కూడా ఈ సందర్భంగా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మొన్న ఏదో సైకిల్ యాత్ర చేసినారు, అక్కడితో అయిపోయిందని అనుకుంటున్నారు. కానీ సైకిల్ యాత్ర గ్రామాల నుంచి స్టార్ట్ అయ్యి మండలాలు, డిస్టిక్ లెవెల్లో అవసరమైతే అదే సైకిల్ మీద ఢిల్లీకి వెళ్లి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొచ్చే సత్తా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎవరైనా గొంతెత్తి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుందంటే వాళ్ళ మీద కేసులు పెడతాము, లేకపోతే సోషల్ మీడియాలో వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడే ఈరోజు సంస్కృతి కనిపిస్తుందంటే దానికి కారణం కూడా ఎవరనేది కూడా ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు రాయలసీమలో ఎవరైనా రాయలసీమకి న్యాయం చేస్తున్నారన్నా, రాయలసీమని రత్నాల సీమగా మార్చడానికి ఎవరైనా కష్టపడుతున్నారన్నా అది కేవలం మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU naidu గారని కూడా ఈ సందర్భంగా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. 4 సంవత్సరాలు అయింది మనం రాష్ట్ర విభజన చేసి. 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, దాదాపుగా 3.5 సంవత్సరాలు మనం బీజేపీతో పొత్తుతో ఉన్నాము. కానీ రాయలసీమకి ఈ పని మేము చేశామని గర్వంగా కూడా వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. కానీ ఈరోజు అనంతపూర్ చూసుకుంటే మరి కియా మోటార్స్, కర్నూలు జిల్లాలో చూసుకుంటే రైతులు బ్రహ్మాండంగా సంవత్సరానికి ఒక పంట కాదు 2 పంటలు వేసుకుంటున్నారు. అదేవిధంగా కడపలో ఆఖరికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకెళ్లే ఘనత ఎవరికైనా దక్కిందంటే అది కేవలము మన ముఖ్యమంత్రి నారా CHANDRABABU naidu గారికని కూడా ఈ సందర్భంగా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బీజేపీ వాళ్ళు ఏదన్నా దేని మీదన్నా కన్నేస్తే అది మాదే అని చెప్పి లాక్కునే పరిస్థితి కనిపిస్తుంది. ఆఖరికి మన రాష్ట్రంలో ఉన్న, మన రాయలసీమలో ఉన్న మన దేవుణ్ణి కూడా వదిలిపెట్టకుండా అది కూడా మన దగ్గర నుంచి లాక్కోవాలని చూస్తున్నారని కూడా ఈ సందర్భంగా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. గతంలో రాయలసీమ అంటే అందరికీ గుర్తొచ్చేది ఫ్యాక్షన్లు, కొట్టుకుంటారు, లేకపోతే హత్యలు చేసుకుంటారు, వెనకబడి ఉంది రాయలసీమ అంటే మరి రాళ్ళు రప్పలు వెనకబడిన ప్రాంతం అని చెప్పి కూడా గతంలో అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు రాయలసీమ అంటే మరో సీమ, మరో ఆంధ్రాగా మారి ఈరోజు మరి రైతులందరూ కూడా సంతోషంగా మరి సంవత్సరానికి ఒక పంట కాదు రెండు పంటలు వేసుకుంటున్నారంటే కూడా ఆ ఘనత మన ముఖ్యమంత్రి గారికి తగ్గుతుంది. ఈరోజు కర్నూలు జిల్లాలో చూసుకుంటే నేనే స్వయంగా నా కళ్ళతో చూసినాను. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే కరువు ఉందో మరి ఈ రోజు చూసుకుంటే రైతులు సంతోషంగా ఉన్నారు. పక్క రాష్ట్రాల్లో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కానీ మన రాష్ట్రంలో రైతులు సంతోషంగా మరి ఉన్నారంటే కూడా దానికి కారణము మరి ముఖ్యమంత్రి గారే. ఆడవాళ్ళు ధైర్యంగా బయటికి తిరగలుగుతున్నారంటే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోగలుగుతున్నారంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి గారే. ఈరోజు యువత ఉద్యోగాలు లేక ఎంత ఇబ్బందులు పడుతున్నారో కల్లారా చూస్తున్నాము. ఫ్యాక్షన్లు చేసుకున్న ఏరియాలో పిల్లల్ని బాగా చదివించి, పెద్ద పెద్ద చదువులు చదివించి మరి వాళ్ళందరూ ఉద్యోగాలు లేక మా చుట్టూ తిరుగుతుంటే కడుపు తరుక్కుపోతుంది. ఎందుకంటే మరి ఫ్యాక్షన్ జరుగుతున్న ఏరియాలో పిల్లల్ని చదివించి వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే వాళ్ళకు ఉద్యోగాలు రావాలి. కానీ ఎక్కడ కడప స్టీల్ ప్లాంట్ వస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. అటువంటిది కూడా మరి ఆలోచించకుండా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అడ్డుకుంటుందంటే దానికి మీరు మీరు కొట్టుకోండి అని చెప్పి మనల్ని గాలికి వదిలేస్తారని కూడా ఈ సందర్భంగా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి సీఎం రమేష్ గారు, రవీంద్రనాథ్ గారు చేసే ఈ దీక్ష కేవలం కడప జిల్లానే కాకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మహిళ, యువత కూడా ముందుకొచ్చి మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ఒక పార్టీ కోసం చేసేది కాదు, లేకపోతే కార్యకర్తల కోసం చేసేది కాదు. ఇది మన భవిష్యత్తు బాగుండాలని, మన వచ్చే తరాలు బాగుండాలని చెప్పి ఆలోచించి ఈ రోజు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా దీక్ష చేస్తున్నారంటే వీళ్ళందరికీ కూడా మనం మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు కర్నూలు జిల్లా నుంచి పూర్తి మద్దతు ఇవ్వడానికి నిన్న మరి కొంతమంది నాయకులు వచ్చి మద్దతు తెలపడం జరిగింది. మరి ఈ రోజు కర్నూలు జిల్లా నుంచి మరి కె కృష్ణమూర్తి గారు, నేను మరి డోను, తర్వాత పత్తికొండ, ఆళ్లగడ్డ నుంచి పెద్ద స్థాయిలో కార్యకర్తలందరితో జనాలతోటి ఈ రోజు ఇక్కడికి వచ్చి మరి వీళ్ళు చేసిన దీక్షకి మేము మద్దతు తెలుపుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒకటిగా వచ్చి మనకు కావాల్సినవి ఏదైతే మన హక్కు ఏదైతే ఉందో పోరాటాలు చేసి మనము దక్కించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.
వేలాది మంది కార్యకర్తలు, అభిమానులతో, ప్రజలతో ఈరోజు ఈ సంఘీభావం, ఇక్కడ ఈ దీక్షకు సంఘీభావం ప్రకటించడానికి విచ్చేసినటువంటి మన కమలాపురం మాజీ శాసనసభ్యులు గన్లూరు వీరశివారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.